అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ andhrapradesh రాష్ట్రంలోని మహామహిమాన్వితమైన శివక్షేత్రమైనటువంటి yaganti పుణ్యక్షేత్రంలో ఉన్నాము. yaganti క్షేత్రంలో బసవన్న గురించి మీ అందరికీ తెలిసిందే. yaganti basavanna కలియుగాంతంలో లేచి రంక వేస్తాడని మనందరికీ తెలిసిందే. అలాగే ఈ ప్రాంతంలో అనేక అనేక తెలుగు సినిమాల షూటింగ్స్ జరిగాయి. ఇటీవల కాలంలో puspa2 shooting జరిగిందండి ఇక్కడే, మీకు గమనించే ఉంటారు. ఇంకా ఇక్కడ annamayya కానీ, పోతులూరి వీరబ్రహ్మ చరిత్ర కానీ చాలా చాలా సినిమా షూటింగ్ జరిగాయి. ఇది ఎంతో ప్రాధాన్యతను ప్రశస్త్యాన్ని సంతరించుకున్నటువంటి దేవాలయము. మీకు ఈ ఆలయాన్ని, ఆలయ చరిత్రను, స్థల పురాణాన్ని అన్నీ తెలియజేస్తాను. నాతో పాటు మీరు వచ్చేయండి. ఇదేనండి yaganti పుణ్యక్షేత్రం. ఉమామహేశ్వరులు ఏకశిలలో స్వయంభువుగా వెలసిన క్షేత్రం. 15 శతాబ్దాల చరిత్ర కలిగిన క్షేత్రం. రోజురోజుకు పెరుగుతున్న నందీశ్వరుడి విగ్రహం ఉన్న క్షేత్రం. కాకులు కనిపించని క్షేత్రం. ఆకట్టుకునే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గుహలున్న క్షేత్రం. చూస్తున్నారు కదండి, ఈ మెట్ల మార్గము గుండా పైకి వెళితే, ఆ గాలిగోపురం నుంచి లోపలికి వెళ్తే మనం ఉమామహేశ్వరుల వారిని, ఆ yaganti బసవన్నను దర్శించుకోవచ్చు. ఇక్కడ 3 గుహలుంటాయండి, వేటికవే ప్రత్యేకంగా ఉంటాయి. ఈ మెట్ల మార్గం గుండా మనం వెళ్ళినట్లయితే ఈ మెట్లు, ఈ ప్రాంతం చూస్తే మీకు annamayya సినిమాలోని ఏలే ఏలే మరదల అనే పాట గుర్తుకు రావాలి. ఈ ప్రాంతంలోనే అక్కినేని నాగార్జున, రమ్యకృష్ణ, కస్తూరి ముగ్గురు కలిసి డాన్స్ చేస్తారు. అదిగో దీని మీద కూడా ఆ ధ్వజస్తంభం లాగా ఉంది కదండి, దాని మీద ఇక ఆ బ్రిడ్జి కనిపిస్తుంది. ఈ బ్రిడ్జి మీదనే puspa2 సినిమాలో శ్రీవల్లి తన కుటుంబ సమేతంగా స్వామివారికి వజ్రాల కిరీటం తీసుకొని కుటుంబ సమేతంగా వెళ్ళే సీను ఆ బ్రిడ్జి మీద తీశారు. అదిగో చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జి నుంచి వెళ్తే ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుహ కనిపిస్తుంది. మనం ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి, అంటే ఉమామహేశ్వరులను దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. అంటే టికెట్ బయట ఇస్తారు, టికెట్ కౌంటరు, అక్కడే తీసుకోవాలనుకున్నాము. సడన్గా మేము వెళ్తున్నాం. అదిగో మళ్ళీ మా ఆవిడ మా అమ్మాయి ఎందుకు వెనక్కి తిరిగారంటే అక్కడ టికెట్ తీసుకుందామని. అయితే వేరే వాళ్ళు అన్నారు లోపల కూడా ఇస్తారు అక్కడ అన్నారు. దాంతో మళ్ళీ మేము ఇక్కడ టికెట్ తీసుకోకుండా మళ్ళీ లోపలికి వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదండి, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఎంత బాగా ఉంటుందంటే మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఆహా ఎంత అద్భుతంగా ఉందో అంటారు. ఆ ధ్వజస్తంభము, పసిడి కాంతులీనుతున్నటువంటి ధ్వజస్తంభము. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళినట్లయితే స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. మీరు గమనించండి, చాలా అద్భుతమైన క్షేత్రం అండి. ఇలాంటి క్షేత్రాలు చాలా అరుదుగా ఉంటాయి. ఎన్ని ప్రత్యేకతలు, ఎన్ని విశేషాలు. నిజంగా ఈ కొండల మధ్య ఆ కొండలు కూడా దేనికవే ప్రత్యేకత. అసలు ఆ గుహలుంటాయండి. ఆ గుహలు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అద్భుతమైన గుహలుంటాయి. అదిగో ఆ కుడివైపే మనకు yaganti basavanna లేచి రంకె వేస్తాడు కలియుగాంతంలో అని అదిగో kalajnanamలో వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు రాసినటువంటి ఆ యొక్క బసవన్న ఉన్నారు. మళ్ళీ మనం చూద్దామండి. తర్వాత మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. ఏకశిల మీద ఉమామహేశ్వరులుంటారు, స్వయంభూగా వెలిసుంటారు. ఇక్కడే మేము టికెట్ తీసుకుంటున్నాము దర్శనానికి. అయితే లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే సమయంలో వీడియో తీసుకునే పరిస్థితి లేదు. అలాగే ఈ పక్కనే మనకు వీరభద్రస్వామి విగ్రహం కూడా చాలా అద్భుతమైన విగ్రహం ఉంటుంది. అక్కడ కూడా వీడియో తీసుకొని ఇవ్వలేదు. వీరభద్రస్వామి ఇక్కడ క్షేత్ర పాలకుడు అని తెలుస్తుంది. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, శివుడు లింగరూపుడిగా మనకు దర్శనమిస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి అది. శ్రీ విశ్వనాథేశ్వర స్వామి సన్నిధి అని, అంటే ఇది శివాలయము ప్లస్ వెంకటేశ్వర స్వామికి సంబంధించి కూడా గుహ ఉందండి. గమనిస్తున్నారు కదా, ఆ గాలి గోపురము, ఆ కొండ, ఆ గుహ ప్రాంతము, అసలు ఒక అవ్యక్తానుభూతి, ఒక అద్భుతమైన ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతి కలిగిస్తుంది యాగంటి పుణ్యక్షేత్రము. గమనిస్తున్నారు కదా, ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఇక్కడ కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయండి, మీరు గమనించండి. అదిగో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం, చిన్న ఉపాలయం ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే చూడండి, ఆ కొండలు, ఆ గుహలు, నిజంగా ఈ ప్రాంతం అనేది ఎంతో ప్రకృతి రమణీయతతో అలరారుతూ ఉంటుంది. గమనిస్తున్నారు కదా, చిన్న చిన్న గుళ్ళండి, పురాతనమైన వేదగా మార్కండేయ లింగేశ్వర స్వామి ప్రసన్న అంటుంది. అది మార్కండేయ లింగం. ఇక్కడ మార్కండేయ స్వామి ప్రతిష్ఠించిన శివలింగం ఉందండి. గమనిస్తున్నారు కదా, లోపల అదిగో ఓం నమః శివాయ శ్రీ మార్కండేయ లింగేశ్వర స్వామి సన్నిధి అని ఉంటుంది చక్కగా. అదిగో ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంటుందండి. అదిగో ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంటుంది. ఎన్నో శివలింగాలు ఉంటాయండి. అంటే ఇది ఎంతో ప్రత్యేకమైనటువంటి ఆలయం అని చెప్పాం కదా. ఇలా ముందుకు వెళ్తే ఆ పైన ఆకాశ దీపం ఉంటుందండి. అప్పుడప్పుడు పూజారులు ఆ దీపాన్ని వెలిగిస్తారు. కొండ మీద పైకి ఎక్కి వెలిగిస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అది మీరు గమనించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అదిగో ఆ కట్టడాలేంటి, పురాతన 15 శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి పుణ్యక్షేత్రం యాగంటి పుణ్యక్షేత్రం అని మనకు తెలుస్తుంది. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. రకరకాల ఉపాలయాలు, అసలు ఆ కట్టడమే చాలా విభిన్నంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, చాలా ఒక్కసారి మనం అలా కెమెరాని తిప్పి చూసినట్లయితే అదిగో చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే. ఇదంతా annamayya సినిమా పాటలు షూటింగ్ జరిగాయండి. అదే ఏలే ఏలే మరదల అనేది. అదిగో ఇలా కిందికి వెళితే మనకు అగస్త్య పుష్కరిణి వస్తుందండి. ఈ అగస్త్య పుష్కరిణి అనే పేరు ఎందుకు వచ్చిందంటే మునీశ్వరుడైన అగస్త్యుడు ఈ కోనేరులో స్నానం చేశాడని, అందుకే ఈ కోనేరుకు ఆ పేరు వచ్చిందని స్థలపురాణం చెప్తోంది. ఈ పుష్కరిణిలోకి నీరు అక్కడున్న ఒక nandi నోటి నుండి వస్తూ ఉంటుంది. ఎక్కడో పుట్టిన జలధార పర్వతాల్లోంచి ప్రవహించి nandi నోటి ద్వారా పుష్కరిణిలోకి చేరుతుంది. మండే ఎండల్లో, ముంచెత్తే వర్షాల్లో అయినా కూడా పుష్కరిణిలో నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఈ పుష్కరిణిలో ఈ నీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంటారు. ఈ నీటితోనే స్వామివారికి అభిషేకాలు అవి చేస్తారు అని చెబుతారు. మనం లోపల మెట్లు దిగి నీళ్ళలో దిగకూడదండి. పైనుంచే కొన్ని నీళ్ళు అట్లా నెత్తిన చల్లుకోవాలి. గమనిస్తున్నారు కదా, చాలా తేటగా పరిశుభ్రంగా ఉంటాయండి నీళ్లు. అక్కడ దిగకూడదు, ఇందులో స్నానం చేయకూడదని రాసి ఉంటారు. అది అక్కడి నుంచి మనం ఇలా బయటికి వచ్చినట్లయితే మళ్ళీ ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసామండి. నిజంగా ఎంత బాగుంటుందంటే చాలా పెద్దగా చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు yaganti బసవయ్య కలియుగాంతంలో లేచి రంకె వేస్తాడు అని బ్రహ్మంగారు చెప్పినటువంటి ఆ నందీశ్వరుల వారిని దర్శించుకుందామండి. ఒకప్పుడు ఇదే ఈ ఆలయంలో ప్రధాన ఆకర్షణ బసవన్న. అందరు ఇక్కడ దండం పెట్టుకుంటారు. సుమారు 90 సంవత్సరాల క్రితము 4 స్తంభాల లోపల నందీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేవారట. గమనిస్తున్నారు కదండి. అయితే ఈ యొక్క అవకాశం లేకుండా ఈ నందీశ్వరుల వారు అంతకంతకు పెరిగిపోతున్నారు. ఈ పురావస్తు శాఖ వారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే 20 సంవత్సరాల కాలంలో ఒక అంగుళం పరిమాణం పెరుగుతున్నట్టు అంచనా వేయడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ఈ 4 స్తంభాలు పక్కకు జరిగిపోయాయండి. అంతకంతకు పెరుగుతున్న yaganti బసవన్నను దర్శించుకోండి. yaganti బసవన్నను దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలంగా భావిస్తారు భక్తులు. అదిగో చాలామంది స్వామివారిని దర్శించుకుంటారు. బసవన్న చెవిలో వాళ్ళ కోరికల్ని కూడా విన్నవించుకుంటూ ఉంటారు. గమనిస్తున్నారు కదా, ఎంత అద్భుతమైనటువంటి గాలిగోపురం అండి. ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఏలే ఏలే మరదలా అని పాట షూట్ చేశారని చెప్పాను కదా. annamayya సినిమా షూటింగ్ చేశారు. ఆ తర్వాత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర ఆ సినిమా కూడా ఇక్కడ షూటింగ్ జరిగింది. ఇంకా కొన్ని సినిమాలు ఇక్కడ షూటింగ్స్ జరగడం మనకు తెలుసు. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. చక్కగా ఆ రాతి స్తంభాలు ఇవన్నీ అసలు ఈ ప్రాంతానికి వస్తే ప్రతి మనిషిని మనసును కట్టిపడేస్తుందండి. అద్దిగో బ్రిడ్జి చూశారు కదండి. ఈ బ్రిడ్జి మీదనే శ్రీవల్లి వెళుతుంది. అలాగా puspa2 సినిమాలో రష్మిక మందన వాళ్ళ కుటుంబ సమేతంగా వెళ్ళి ఒక వజ్రాల కిరీటాన్ని తీసుకొని స్వామివారికి సమర్పించుతుంది కదా, అదే బ్రిడ్జ్ అండి. అదిగో ఈ బ్రిడ్జ్ గుండా మనం అవతలికి వెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి గుహలో స్వామి కొలువై ఉంటాడు. దానికి సంబంధించి కూడా మీకు చెబుతాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గుహలు వరుసగా ఉంటాయండి. అగస్త్య మహర్షి శివుణ్ణి ప్రతిష్ఠించిన గుహ ఒకటి, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్న గుహ ఒకటి, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు kalajnanam రచించినటువంటి గుహ ఒకటి. ఈ మూడు గుహలు ఉన్నాయి. ఆ మూడు గుహల్ని మీకు చూపిస్తాను. అదిగో ఇదే పుష్ప 2లో మనకు కనిపించే బ్రిడ్జి, ఆ యొక్క స్వామివారి దీని తాలూకు అదిగో ఈ గోపురము, ఈ బ్రిడ్జి, ఇదంతా మీకు puspa2 సినిమాలో కనిపిస్తుందండి. చాలా అద్భుతమైన ఆలయము యాగంటి పుణ్యక్షేత్రము. ఇది andhrapradesh రాష్ట్రము నంద్యాల జిల్లా banaganapalle కి 13 కిలోమీటర్ల ఉంది. మరొక వీడియోలో మళ్ళీ మిగతా పార్ట్ చూపిస్తాను.
Please watch, like, share and subscribe Sahitya TV.